హ్మ్.
ఇక
రామారావు గారు మరి పాతిక సినిమాలంటే మాటలు కాదు కదా!
మామూలుగా అసలు
ఆ! ఇవాళేమో హీరోలేమో సంవత్సరానికి ఒకటో, రెండు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తున్నారు.
అసలు అదే
<laughs> మరి ఆయన మూడు వందల సినిమాలు చేశాడంటే
అప్పట్లో రోజులు ఇప్పుడు లేవు, ఇప్పట్లో రోజులు అప్పట్లో లేవు సార్. అప్పట్లో రోజులు అప్పట్లో లేవు, అప్పట్లో రోజులు ఇప్పుడు. సాంగులు చేసిన రాఘవేంద్ర గారిది మాత్రం ముందు స్టార్టింగ్ సీన్లు మొదలుపెట్టి సాంగులు చేసుకొని అప్పుడు క్లైమాక్స్కి వెళ్తాడు.
హుహు.
ఇప్పటిదాకా లేదు, చేయరు.
క్లైమాక్స్ అప్పటిదాకా చేయరు. హుహు.
ఏదైనా ఉంటే మధ్యలో ఏదైనా ఒకటి రెండు ఏదైనా సీన్ బై సీన్ ఏదైనా ఏదైనా ఫైట్లు చేయాలంటే తప్ప.
ఎన్ని చేశారు రాఘవేంద్ర గారి సినిమాలు?
నేను దగ్గర లేనంటే వంద సినిమాలు చేశాను సార్
అంటే మీ కెరీర్‌లో దాదాపు ఎక్కువ సినిమాలు రాఘవేంద్ర గారితోనే.
రాఘవేంద్ర గారితో.
హ్మ్. హుహు.
రాఘవేంద్ర గారితో ఎక్కువ
ఎందుకని అలా అతుక్కుపోయారక్కడ?
అతకపోయినానంటే సార్, ఇప్పుడు ఏమైపోయిందనంటే ఒక చోటు నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఆయన దగ్గరనే సెటిల్ అయిపోదామని చెప్పి సెటిల్ అయిపోయా.
ఓకే.
ఆయనతో పాటు సినిమాలు ఉన్నాయి కదా అని చెప్పి రెండు తెలుగు చేస్తే రెండు హిందీ చేసేవాడు, నాలుగు సినిమాలు చేసేవాడు ఒక సంవత్సరంలో కానీ రెండు సంవత్సరాల్లో కానీ.
అవును. హ్మ్. ఓకే.
అలాగా చేసి అన్ని హిట్ సినిమాలే.
హ్మ్.
దేవత దగ్గర నుంచి, కొండవీటి సింహం దగ్గర నుంచి, తర్వాత వచ్చేమో తో తో మొత్తం అన్నీ, అడవి దొంగ కానీ, అవును adavi ramudu, ఎక్కడి నుంచి అన్నీ ఆయనకు అన్నీ కలిసి వచ్చినాయి.
అవును. అప్పుడు 'కేడీ నంబర్ వన్' గాని, 'యుగపురుషుడు' గాని వరుస పెట్టి అన్నీ హిట్‌లే కదా! అడి అవును. 'adavi ramudu'. అవును. హ్మ్.
రామారావు గారితో కానీ లేకపోతే ఇటు ఏ హీరో
అంటే ఆయన మొదటి సినిమా 'బాబు' అనుకుంటా శోభన్ బాబుతో.
శోభన బాబు ఫస్ట్ సినిమా, దాన్ని కూడా పనిచేశాను.
ఆ! దానికి కూడా పనిచేశారా మీరు? అబ్బా! అలా కెరీర్ మొదటి నుంచి ఉన్నారు మీరైతే.
అదే అదే అక్కడ వాళ్ళు ఇచ్చేసి ఇప్పుడు కుమార్జీ గారు అని చెప్పేసి రంజిత్ గారు, తర్వాత కుమార్ గారు అని చెప్పేసి మారుతి ప్రొడక్షన్స్ అని చాలా పెద్ద బ్యానర్లు అప్పుడు ఆ రోజుల్లో.
హుహు. హ్మ్. ఏది 'కానూరు రంజిత్ కుమార్' ఆళ్ళా? హ్మ్.
వాళ్ళది గుంటూరు అనుకుంటా వాళ్ళది.
అవును.
అవును, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు.
ఓకే.
తర్వాత వచ్చాము కృష్ణ గారితో. ఇక ట్రావెలింగ్ అయితే కొంచెం కొంచెం అట్లాగా
హుహు. రాఘవేంద్ర గారి ఆహారపు అలవాట్లు ఏంటండి అసలు?
అదే సేమ్ ఇప్పుడు ఆయన చూస్తే ఈయన చూసినట్టు, ఈయన చూస్తే ఆయన చూసినట్టు.
ఆ!
ఎందుకనంటే ఒకవేళ ఆయన వస్తే ఈయన గురించి వెయిటింగ్, ఈయన వస్తే ఆయన గురించి వెయిటింగ్ అన్నది లేదు.
హ్మ్.
బిఫోర్ ముందు ఉండాలని చెప్పేసి లెక్కలు ఒక్కొక్క టైంలో చేసి రామారావు గారు వెయిట్ చేసేవాళ్ళు రాఘవేంద్ర గారి గురించి ఒక్కొక్క టైంలో.
ఓకే. ఆహా!
అందుగురించి అని చెప్పేసి కొన్ని బిఫోర్ ముందు అట్లా అట్లా వచ్చి ఉండేవాడు అట్లాగా.
హుహు.
అంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ మాత్రం అండి. ఆ రామారావు గారిని కొన్ని విషయాలలో మార్చిన విషయాలు లెక్కెత్త మాత్రం రాఘవేంద్ర గారు స్టెప్ బై స్టెప్ అసలు మామూలుగా ఉండేది కాదు.
హుహు. హుహు.
శ్రీదేవితోటి చేపించడం అన్నది vetagadu మామూలు విషయం కాదు.
అదే. హ్మ్. అవును.
అసలు ఇండస్ట్రీలో అసలు ఎవరు కొంతమంది ఒప్పుకునే వాళ్ళు కాదు.
అదే.
అందువల్ల అట్లా అట్లా ఆ అదృష్టం ఆయన గెలిచి వచ్చింది అట్లాగా.
హ్మ్.
మళ్ళీ సర్దార్ పాపారెడ్డి కానివ్వండి, మిగతా ఏదే కానివ్వండి, సర్దార్ పాపారెడ్డి చేసాము క్రాంతికుమార్ గారిది, నేనే చేశాను అది.
అవును. 'సర్దార్ పాపారాయుడు' కూడా మీరే చేశారు. మీరు చేస్తే దగ్గర దగ్గరగా రెండు మూడు వందల సినిమాలు చేసుంటారేమో.
అవును అవును
మీ లెక్కకు మీరు తెలి తెలియదుగా లెక్క పెట్టుకోరు కదా!
అవును
ఆ! ముప్పై మూడేళ్ళు చెన్నైలో ఉండారంటే అప్పుడు ఆ!
అవును థర్టీ త్రీ ఇయర్స్ అండి.
మరి మాటలా?
ఇక ట్రావెలింగ్ అయితే ఇది ఏముంటుంది సార్ అట్లాగా అంత.
హ్మ్.
మామూలుగా ఏంటనంటే దేవుడు దేవాలని ఏంటనంటే ఒకరి వల్ల వెళ్ళాం, ఒకరితోటి ఇదయింది. మళ్ళీ ఏంటనంటే రామారావు గారితో ఆ కలిసి వచ్చిన అదృష్టం అని అనుకోవాలి, అంతే లెక్క. అంత ట్రావెలింగ్ అనమాట లెక్క.
<laughs> కలిసొచ్చిన అదృష్టం సినిమా కూడా ఉంది కదా!
మామూలుగా ఉండదండి ఏదైనా సరే.
<laughs> హ్మ్.
నాకు అతనితో వర్క్ చేసినంత మిగతా ఎవరు ఏమనుకున్నారు, అతనితో వర్క్ చేసినంత ఈజీ వేరే వాళ్ళతో ఎవరితో వర్క్ చేసినందుకు మనసు ఒప్పదు. ఎందుకంటే ఆ వర్క్ అన్నది అటువంటిది అనమాట.
ఓకే.
ఆ టైమింగ్ అన్నది మెయింటైన్ చేయాలంటే అతనితో మెయింటైన్ చేయాలి.
ఓకే.
ఏమంటే ఎక్కడ ముదమల ఫారెస్ట్, ఎక్కడ ఊటీ, రెండు గంటలకు లేచేవాడు ముదమల ఫారెస్ట్కి పోవాలంటే.
అవును. ఆ! ఓకే.
అడ్డదారి ఏముంటాయో తెలీదు.
హ్మ్. ఓకే.
అతనితో పాటు ఒక పది మంది వెళ్ళాలి, మళ్ళీ మేమంతా రెడీ చేసుకొని వెళ్ళాలి.
హ్మ్.
ఆయన వెళ్ళిన అరగంటకంతా మేము మేము ముందుండాలి ఒక్కొక్క టైంలో.
ఓకే.
ఆయన బయలుదేరాడు అని అంటే మేము బయలుదేరిపోవాలి.
హుహు.
మళ్ళీ వెనకాల మళ్ళీ భోజనాలు వేరే సపరేట్గా బండి వస్తుంది, ముందు టిఫిన్లను తీసుకొని మనం వెళ్ళిపోవాలి.
హుహు. ఓకే.
అప్పుడు vetagadu అట్లా చేసాం అక్కడ ముదమల ఫారెస్ట్లో.
అబ్బా!
adavi ramudu అయితే టోటల్గా అక్కడే చేసాం, అడవి దొంగ కూడా అక్కడే చేసాం అట్లాగే
హుహు. హ్మ్. adavi దొంగ ఆయన కాదు, చిరంజీవి గారిది.
చిరంజీవి గారు.
ఓకే.
అది అది అవును.
అది adavi దొంగ కూడా అక్కడే చేశారా? ఎక్కువ షూటింగ్‌లు అక్కడ జరిగాయేమో.
adavi ramudu స్టార్టింగ్ సార్ అక్కడ.
హుహు.
adavi ramudu స్టార్టింగ్ నుంచి అక్కడ సెటిల్ వేయడాలు, నెక్స్ట్ vetagadu, నెక్స్ట్ అడవి దొంగ, అక్కడ దగ్గర లేదంటే ఆ ట్రావెలింగ్ అంతా అలా జరిగింది అట్లాగా.
హ్మ్. ఓకే. హుహు. ఇప్పుడు మరి శోభన్ బాబు సినిమాలకి ఏమైనా పని చేశారా మీరు?
సోమనాథ సినిమాలు అంటే ఇక అంటే ఇండివిజువల్గా మధ్య లేదు, రాఘవేంద్ర గారితో రాఘవేంద్రతో తోఫా ఒకటి, ఇద్దరు దొంగలు ఒకటి, తర్వాత వచ్చేమో ఇంకా ఉన్నాయి సినిమాలు చాలా చాలా.
రాఘవేంద్ర గారితోనే. హ్మ్. హ్మ్. అవును. ఇక మిగతా శోభన్ బాబు గాని, కృష్ణ గారు గాని వీళ్ళ ఆహారాలు కూడా నార్మల్‌గా ఉంటాయేమో.
అవును అంతే, నార్మల్గా అంతే.
నార్మల్‌గానే తింటారు. హ్మ్.
అంటే రాఘవేంద్ర గారితో ఎక్కువ వెళ్ళేదానికి కొన్ని కొన్ని బ్యానర్లు ఏంటంటే నేను వర్క్ చేసిన బ్యానర్లు అన్నీ వేరే వాళ్ళకి అప్పచెప్పేసేసి నేను రాఘవేంద్ర గారితో వెళ్ళిపోయేవాడిని.
అట్లాగా?
ఎన్ని పని చేసేవాడిని కదా వాళ్ళ దగ్గర, ఓన్లీ రాఘవేంద్ర గారితో పని చేసుకునేవాడిని.
హుహు. ఓకే.
మిగతా వాళ్ళు వాళ్ళు మా
అంటే ఇక రాఘవేంద్ర గారితో ట్రావెల్ అవుదామని నిర్ణయించుకున్నారు.
అవును అంతే లెక్క, అలా వెళ్ళిపోయేది అట్లాగా.
హుహు.